ఎగ్ బుర్జీలా ఉంది కదా, మటన్ కీమా అట్లా అనిపిస్తుంది చూడడానికి. చాలా సింపుల్ అండి. పిల్లలకి పెట్టడం వల్ల ఈజీగా అరుగుతుంది, వాళ్ళ ఎక్కువ నమలరు కదా, అయినా కూడా ఈజీగా అరిగిపోతుంది. Hi, welcome to my channel. ఈరోజు డిఫరెంట్ వేలో రొయ్యలతో కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది royyala Fry అండి. ఇది మా బాబు కోసం నేను చేస్తుంటాను. చాలా సింపుల్, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం సేమ్ ఎగ్ బుర్జీ చేస్తాం కదా, అలా ఉంటుంది. చూ మీరు చూసారా సింపుల్ వేలో ఇందులో ఉన్న నరాలు తీయడం. చూడండి ఎలా చేయాలో చూపిస్తాను. ఇట్లా అంటే ఇదిగోండి నరం వచ్చేస్తుంది. ఇదే అండి, కనిపిస్తుంది కదా. నేను చాలా సింపుల్గా తీస్తాను. ఇది బయట తీపించను, నేనే తీసుకుంటాను నీట్గా. చూడండి ఇలా కనిపిస్తుంది కదా లైట్గా, ఇదేనండి. ఇలా గుచ్చేసి ఇలా అంటే చాలు, ఇది పైకి వస్తుంది. ఇలా పట్టుకుంటే వచ్చేస్తుంది. చూసారా, ఇది వేస్టేజ్ అండి. అంటే రొయ్యలకు ఉన్న ఫుడ్ తినే సిస్టమ్ అనమాట. అది తీసేసుకుంటే హెల్త్ మంచిగా ఉంటుంది. అంటే కొంచెం డైలీ తినేవాళ్ళు తీసేసుకోవాలి, ఎప్పుడో ఒకసారి తినేవాళ్ళు అంత అవసరం ఉండదు. ఇదిగోండి ఇలా దంచేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది చిన్న పిల్లలకి కొంచెం అరగడానికి ఈజీగా ఉంటుంది. అంటే మా బాబుకి ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అండి, ఇప్పుడే ఈ మంతే ఫోర్త్ బర్త్డే జరుగుతుంది, ఆగస్టు. వాడికి ఈజీగా అరగాలి అని ఇలా పెడుతుంటాను. ఇంకా నాన్ వెజ్ స్మెల్ కూడా రాదు, అంత సింపుల్గా ఉంటా. తర్వాత ఈ రోల్ నీట్గా కడిగేసుకుంటే సరిపోతుందండి. ఇది ఓన్లీ దీనికే వాడుతుంటాను. అయిపోయింది కదా. చూస్తే ఇలా అనిపిస్తుంది కానీ మనం కర్రీ చేస్తే చాలా బాగా వస్తుందండి. చూడండి, ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకున్నాము. ఆన్ చేసుకొని చిన్న గిన్నె పెట్టుకున్నాను. గిన్నె కొంచెం వేడయ్యాక కొంచెం ఆయిల్ వేస్తున్నాను, కొంచెం సరిపోతుంది. ఆయిల్ వేసాక కొంచెం జీలకర్ర వేస్తున్నాను అండి, ఎందుకంటే డైజెషన్ చాలా మంచిది కదా జీలకర్ర, అందుకనే.
జీలకర్ర కొంచెం వేగిపోయాక కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అల్లం పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోవాలి. కొంచెం పసుపు వేస్తున్నాను. కూడా కొంచెం వేగిపోయినాక చూపించు ఇదిగోండి, ఇది వేసేస్తున్నాను. మనం దంచి పెట్టుకున్న రొయ్యల్లో ఇలా వేసేసుకొని
Then mommy
ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇలా అనిపిస్తుంది కానీ లాస్ట్ కర్రీ చాలా బాగా వస్తుందండి. క్యాప్ పెట్టి వదిలేద్దాం కొంచెంసేపు.
లాస్ట్
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, వాటర్ మొత్తం వదిలేయడానికి. మేము పింక్ సాల్ట్ వాడతాం, అదే కొంచెం ఇట్లా ఉంటుంది. ఓకేనా?
Mummy, mummy, mama, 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 mama. Hmm? Chicken? Ini koda? God.
వచ్చింది కదా, ఉడికిపోయిందండి
మళ్ళీ మళ్ళీ.
I
పూర్తిగా. ఆయిల్ పైకి వచ్చింది చూసారా, కంప్లీట్గా కర్రీ అనేది వేగింది. ఇప్పుడు లాస్ట్కి మనం కొంచెం కారపొడి, కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను. అంతే అండి, అంతే. కొంచెమే కారం, కొంచెమే ధనియాల పొడి వేస్తాను. చెప్పాను కదా, ఇది మా బాబుకి ఇవి చేస్తుంటాను, వాడు తినాలంటే ఎక్కువ వేయకూడదు. అంతే, మసాలా ఏం వేయనండి. అంతే, ఇది టూ సెకండ్స్ అనేది మగ్గిపోతే కారం వేగిపోతుంది. అంతే, ఫినిష్.
చూడండి ఎంత బాగా వచ్చిందో. సేమ్ ఎగ్ బుర్జీలా ఉంది కదా, మటన్ కీమా అట్లా అనిపిస్తుంది చూడడానికి. చాలా సింపుల్ అండి. పిల్లలకి పెట్టడం వల్ల ఈజీగా అరుగుతుంది, మళ్ళీ ఎక్కువ నమలరు కదా, అయినా కూడా ఈజీగా అరిగిపోతుంది. ఇది నేను మా బాబు చిన్నగా ఉన్నప్పటి నుంచి పెడుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు తిని చెప్తాను ఎలా ఉందో. నిజంగా సూపర్ వచ్చిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe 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 subscribe. Complete అయిపోయింది కర్రీ. బౌల్లోకి తీస్తాను. కొత్తిమీర.